సార్, భద్రారెడ్డి గారికి బీజేపీ గాలం వేసింది, ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పి ట్రై చేసింది. ఇది ఒక స్టేట్మెంట్. లేదు, బీజేపీ నుంచి ఎంపీ టికెట్ తెచ్చుకోవాలని చెప్పి మీరు ప్రయత్నించారు. ఈ రెండింటిలో ఏది కరెక్ట్ సార్?
అన్నీ కరెక్టే. గాలం వేస్తేందుకు మా భద్రారెడ్డి ఏమి చేపనావా నువ్వు ఒకటి?
ఎన్నికలు కదండి సార్.
అరే, ఎలక్షన్స్ వా, రాజకీయము ఎవరెవరు ఇష్టము, వాళ్ళు కూడా పెద్దగా అయ్యారు. మేమందరం పార్టీలో ఉండాలి, చెయ్యాలి, మా వ్యవస్థలన్నీ కూడా నడిపించాలని మేము చూస్తున్నాం. ఏదో గాలం వేసిండు, భద్రారెడ్డి చిక్కలేదు, మళ్ళీ ఆడ దొరకలేదు, గిట్ల చెప్తారేమో మీరు, నాకు అర్థం కాదు.
సో ఏ పార్టీ వాళ్ళు వచ్చినా లేకపోతే మనం ఏ పార్టీలోకి వెళ్ళినా కూడా Mallareddy and products should be a brand, అంతే మన టార్గెట్.
అందరితో కలిసి ఉంటాము, అందరితో ఫ్రెండ్షిప్ ఉంటాము. మేము దాని తగ్గట్టు కాలేజీలు కూడా నడిపిస్తున్నాం కదా. మాకు బీజేపీతో పని పడుతుంది, కాంగ్రెస్తో పని పడుతుంది. పొద్దుగాల లేచింది వాళ్ళు సెంట్రల్ వాళ్ళు ఉన్నారు, స్టేట్లో వీళ్ళు ఉన్నారు. నువ్వు ఆ ఎవరితో మేము కాంగ్రెస్ వాళ్ళతో మాట్లాడము, మేము బీజేపీలతో ముట్టుకోమంటే ఎట్లయితే చెప్పు నువ్వు.
అవును,
గమ్మత్తున్నదేం వ్యవహారం అయ్యా ఇది. రాజకీయం రాజకీయమే, వ్యవహారం వ్యవహారమే.
ఎగ్జాక్ట్లీ.
దాన్ని నువ్వు తప్పు పడితే నేను ఆ భూతద్దంలో చూస్తే నేనేం చేయాలి నీకు? I'm clear, I'm KCR ఎంబడి ఉన్నాం బస్ అంతే.